నిజామాబాద్ తిరుపతి రాయలసీమ ఎక్స్ప్రెస్ లో చోరీ జరిగింది. అనంతపురం గుత్తి రైల్వే స్టేషన్ కి సమీపంలో ఆగి ఉన్న రైలులోకి ఐదుగురు దుండగులు చొరబడి చోరీకి పాల్పడ్డారు. సోమవారం అర్ధరాత్రి దాటాక ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
నిజామాబాద్ తిరుపతి రాయలసీమ ఎక్స్ప్రెస్లో భారీ చోరీ జరిగింది. గుత్తి వద్ద, అనంతపురం జిల్లా గుత్తి వద్ద ఆగి ఉన్న రాయలసీమ ఎక్స్ప్రెస్లో దుండగులు, గుర్తు తెలియని దుండగులు ఐదుగురు చొరబడి బంగారు ఆభరణాలు అలాగే నగదును ప్రయాణికుల నుంచి చోరీ చేసి ఉడాయించినట్లు తెలుస్తోంది. అయితే సోమవారం అర్ధరాత్రి ఒకటిన్నర గంటల తర్వాత ఈ యొక్క చోరీ జరిగినట్లు బాధితుల ద్వారా సమాచారం. అయితే ఈ యొక్క ఏదైతే ఈ యొక్క రాయలసీమ ఎక్స్ప్రెస్ అంటే అమరావతి ఎక్స్ప్రెస్ రావడానికి రాయలసీమ ఎక్స్ప్రెస్ లైన్ క్లియర్ కోసం గుత్తికి కొద్ది దూరంలో ఈ యొక్క రాయలసీమ ఎక్స్ప్రెస్ను ఆపడం జరిగింది. అయితే ఇదే సమయంలో కొంతమంది గుర్తు తెలియని దుండగులు ఈ యొక్క ట్రైన్లోకి చొరబడి విలువైన బంగారు ఆభరణాలు అలాగే నగదును ప్రయాణికుల నుంచి చోరీ చేసినట్లు కూడా తెలుస్తుంది. ఈరోజు ఉదయం తిరుపతి చేరుకున్న ఈ యొక్క రాయలసీమ ఎక్స్ప్రెస్ ద్వారా ప్రయాణికులు తిరుపతిలోని రైల్వే పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. తమ వద్ద ఉన్న విలువైన ఆభరణాలు అలాగే నగదును చోరీ చేసి ఉడాయించినట్లు కూడా వారు యొక్క ఫిర్యాదులో కూడా పేర్కొన్నారు. అంటే వివిధ ప్రాంతాల నుంచి, అదే తమిళనాడు అలాగే కర్ణాటక ప్రాంతాల నుంచి, హైదరాబాద్ నుంచి తిరుపతికి వస్తున్న ప్రయాణికుల నుంచి ఈ యొక్క గుర్తు తెలియని దుండగులు ఇక ట్రైన్ ఆగి ఆగి ఉన్న సమయంలో చోరీకి పాల్పడినట్లు కూడా తెలుస్తుంది. రైల్వే పోలీసులు కేసు నమోదు చేసి ఇక దర్యాప్తు కూడా చేపడుతున్నారు. దీనికి సంబంధించిన ఒక ఆరుగురు బాధితులు తిరుపతిలోని ఆర్పిఎఫ్ పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. ఇక్కడ నుంచి అంటే వాళ్ళు తిరుమలకు వెళ్ళడానికి ఈ యొక్క రాయలసీమ ఎక్స్ప్రెస్లో తిరుపతికి బయలుదేరారు. మార్గ మధ్యంలో అనంతపురం జిల్లా గుత్తి సమీపంలో ఈ యొక్క చోరీ జరగడంతో కూడా వారు ప్రయాణికులు భయభ్రాంతికి గురయ్యారు. అంటే సుమారు పది బోగీల్లో బోగీలలో ఈ యొక్క ఐదుగురు దుండగులు చొరబడి అక్కడ ప్రయాణికులను భయపెట్టి వారి వద్ద నుంచి యొక్క ఆభరణాలు నగదును స్వాధీనం చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. దీనిపైన పూర్తిగా అంటే మా సాధారణంగా సుదూర ప్రాంతాల నుంచి రాత్రి సమయంలో ప్రయాణించే ట్రైన్లలో అంటే గార్డ్స్ ఉంటారు, అంటే వెపన్స్తో ఉండే గార్డ్స్ కూడా ఉంటారు. అయితే ఆ సమయంలో గార్డ్స్ ఉన్నారా లేదా అనేది కూడా విచారణలో తేలాల్సి ఉంది. అయితే అమరావతి ఎక్స్ప్రెస్కు లైన్ క్లియర్ కోసం గుత్తికి కొద్ది దూరంలో ఈ యొక్క రాయలసీమ ఎక్స్ప్రెస్ను ఆపడంతో ఆ చీకటి సమయంలో ఈ యొక్క దుండగులు ట్రైన్లోకి చొరబడి ఈ యొక్క చోరీకి పాల్పడినట్లు కూడా తెలుస్తుంది. పూర్తి వివరాలని అంటే పోలీసులు సేకరిస్తున్నారు. ఎవరు ఏమనేది, ఎక్కడి నుంచి వచ్చారు, వారు ఎవరనేది కూడా ఈ యొక్క పోలీసులు అలాగే రైల్వే పోలీసులు అలాగే సివిల్ పోలీసులు కూడా ఈ యొక్క దర్యాప్తు కూడా చేపట్టారు. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati.